ప్రస్తుతం యావత్ ప్రపంచం ట్రంప్ టారిఫ్ దెబ్బకి విలవిల్లాడిపోతున్నాయి. ఇండియాపై యాభై శాతం సుంకం విధించి తన అక్కసును తీర్చుకున్నాడు. ఇక ట్రంప్ పద్ధతి ఎలా ఉందంటే తమ దేశం నుంచి ఎగుమతులు పెరగాలి, దిగుమతులు మాత్రం వద్దే వద్దు అనే లాజిక్ గురించి మాట్లాడుతున్నాడు. ప్రపంచ దేశాలకు తమ దేశానికి చెందిన ఉత్పత్తులు ఎగుమతి చేసి పెద్ద ఎత్తున డబ్బు సంపాదించుకోవాలి. ఇతర దేశాలు మాత్రం అమెరికాకు తమ ఉత్పత్తులు ఎగుమతి చెయ్యరాదు అని గట్టిగా నమ్ముతున్నాడు. తనను వ్యతిరేకించే వారిపై తన సహచరులతో తిట్టిస్తున్నాడు. ట్రంప్ వ్యవహార సరళి గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి యావత్ ప్రపంచానికి మింగుడు పడ్డం లేదు. తన మాట వినని దేశాలపై యాభై శాతం కంటే ఎక్కువ సుంకం బాది తన అక్కసు తీర్చుకుంటున్నాడు. ఆ దేశానికి చెందిన ఉత్పత్తులు తమ దేశంలోకి రాకుండా అడ్డుకుంటున్నాడు. ఉదాహరణకు ఇండియాపై ఏకంగా యాభై శాతం సుంకం బాదాడు. దీంతో అమెరికాలో ఇండియా వస్తువులు అమ్ముడు పోవు. అమెరికాలో ఇండియా ప్రోడక్ట్స్ అత్యంత ఖరీదైనవిగా మారిపోతాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఇండియాలో textiles, gems and jewellery, aqua రంగాలు మూతపడే స్థాయికి చేరుకున్నాయి. ఇక ట్రంప్ వ్యవహార సరళి ఎలా ఉందంటే అమెరికా నుంచి ఎగుమతులు జరగాలి, అదే అమెరికాకు మాత్రం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోరాదనే సిద్ధాంతంపై పనిచేస్తున్నాడు. ఇక ట్రంప్ తరచూ ఇండియా పాకిస్తాన్ల మధ్య తాను జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపించానని గొప్పలు చెబుతున్నాడు. లేదంటే ఇరు దేశాల మధ్య అణుయుద్ధం వచ్చేదని తాను చరిత్రలో శాంతి కాముకుడిగా నిలిచిపోవాలనుకుంటున్నాడు. అయితే ఇక్కడ ఆసక్తి కలిగించే అంశమేమంటే పాకిస్తాన్ ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అయితే జాతీయ మీడియాలో వచ్చిన కథనం ప్రకారం జీ సెవెన్ సదస్సులో పాల్గొనడానికి ట్రంప్ కెనడా వచ్చినప్పుడు మోదీని వాషింగ్టన్ రావాలని కోరారు. ఆ సమయంలో వైట్ హౌస్ లో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా అక్కడే ఉన్నాడు. ఇద్దరిని పిలిచి మాట్లాడించిన తర్వాత మోదీని ఉద్దేశించి పాకిస్తాన్ తనను నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ చేస్తుంది కాబట్టి ఇండియా తరపున మీరు కూడా తనను నామినేట్ చేయాలని ఒత్తిడి చేయాలనుకున్నారట. ఈ విషయం న్యూఢిల్లీలో ఉన్న విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారం అందిందట. వెంటనే మోదీని కెనడా పర్యటన ముగించుకుని ఇండియాకు రావాల్సిందిగా విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు కూడా ప్రధానికి నచ్చజెప్పారట. దీంతో మోదీ కెనడా నుంచి తిరిగి న్యూఢిల్లీకి వచ్చేశారు. ఇక ట్రంప్ తనను మోదీ అవమానపరిచాడని ఆగ్రహంతో చిందులు వేస్తున్నాడు. అప్పటి నుంచి ఇండియాపై ఏదో ఓ సాకుతో సుంకాలపై సుంకాలు బాదుతున్నాడు. ఇక పనిలో పనిగా తన వాణిజ్య సలహాదారుడు పీటర్ నవార్రో కూడా ఇండియాపై బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇది మోదీ వారని శాపనార్థాలు పెట్టాడు. ఇక తాజాగా నవారో ఫాక్స్ న్యూస్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇండియాలో చిచ్చు పెట్టే విధంగా ఇండియా ప్రజలారా, మీ దేశంలోని బ్రాహ్మణులు రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుని శుద్ధి చేసి భారీ ఎత్తున లాభాలు గడిస్తున్నారు అంటూ మోదీపై ప్రజలను తిరుగుబాటు చేయాలని ఉసిగొల్పుతున్నాడు. రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు అదనంగా ఇరవై ఐదు శాతం జరిమానా విధించాల్సి వచ్చిందని నవార్రో ప్రస్తుతం అమెరికా మీడియాలో మోదీపై పెద్ద ఎత్తున విమర్శల వర్షం కురిపిస్తున్నాడు.
ఇక White House H one B వీసాలు అతిపెద్ద స్కామ్ అని ఈ వీసాలపై కోతలు కూడా విధించడం మొదలుపెట్టింది. కాగా హెచ్ వన్ బి వీసాల ద్వారా అత్యధికంగా డెబ్బై శాతం లబ్ధి పొందేది ఇండియన్స్ అని ట్రంప్ సహచరులు కూడా మండిపడుతున్నారు. కాబట్టి ఇండియాపై యాభై శాతం టారిఫ్ పెంచడం వల్ల ఇండియా ఎగుమతులు సుమారు నలభై నుంచి యాభై బిలియన్ డాలర్ల వరకు నష్టపోవాల్సి వస్తోంది. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశమేమంటే గత నెల ఇరవై తొమ్మిదిన ఫెడరల్ అప్పీల్స్ కోర్టు ట్రంప్కు టారిఫ్ పెంచే అధికారం లేదని తేల్చి చెప్పింది. అక్టోబర్ రెండవ వారం వరకు ఈ టారిఫ్లు చెల్లుబాటు కావు. కావాలనుకుంటే అప్పీల్కు సుప్రీంకోర్టుకు వెళ్లవచ్చునని సలహా ఇచ్చింది. ఒకవేళ ట్రంప్ హెచ్ వన్ బి వీసాలపై కొరడా ఝులిపిస్తే అమెరికాకు భారీ నష్టం ఏర్పడే అవకాశాలున్నాయి. కాగా ట్రంప్ మాత్రం ఇండియాను బెదిరించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ప్రధాని మోదీ మాత్రం తాను వ్యక్తిగతంగా ఎలాంటి త్యాగానికైనా సిద్ధమే అంటున్నారు. మన రైతుల ప్రయోజనాలపై తాను రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. కాగా అమెరికా తమ వ్యవసాయ ఉత్పత్తులను ఇండియాకు ఎగుమతి చేసి తమ రైతులను ఉద్ధరించాలనుకుంటున్నాడు ట్రంప్. అయితే ట్రంప్ టారిఫ్ దెబ్బకు యూరోపియన్ యూనియన్, జపాన్, దక్షిణ కొరియాలు కాళ్లబేరానికి దిగివచ్చాయి. చైనా ఒక్కటే ట్రంప్ బెదిరింపులకు లొంగలేదు. ఇక చైనా రేర్ ఎర్త్ మెటీరియల్ ను అడ్డుపెట్టుకుని అమెరికాను బెదిరిస్తోంది. అయితే ఇండియా వద్ద రేర్ ఎర్త్ మెటీరియల్ లేదు కాబట్టి అమెరికాపై ఒత్తిడి పెంచలేకపోతోంది. ఇండియా ఆర్థిక వ్యవస్థ విషయానికొస్తే అమెరికాతో పోల్చుకుంటే ఏడవ వంతు కూడా లేదు. కాగా ట్రంప్ నుంచి మోదీ మాత్రం తెలివిగా తప్పించుకున్నాడని చెబుతున్నారు ఆర్థికవేత్తలు. అమెరికాకు చెందిన ఆర్థికవేత్తలు కూడా త్వరలోనే అమెరికా ద్రవ్యోల్బణంలో చిక్కుకుంటుందని అంచనా వేస్తున్నారు. దీనికి వారు చెబుతున్న కారణం అధిక ద్రవ్యోల్బణం ఒకవైపు, మరోవైపు వృద్ధి రేటు క్షీణిస్తోందని చెబుతున్నారు. త్వరలో అమెరికా ఆర్థిక మాంద్యం కోరల్లో చిక్కుకుంటుందంటున్నారు. వెంటనే కాకపోయినా కనీసం ఆరు నెలల నుంచి ఏడాది కాలంలో ఈ పరిస్థితి రావచ్చని చెబుతున్నారు. అప్పుడు కానీ ట్రంప్కు జ్ఞానోదయమయ్యి తన విధానాలు మార్చుకోవడంతో పాటు కరెక్షన్ కు పాల్పడే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఆయనను ఎవరూ నమ్మరు. ఆయన తన మిత్రులుగా చెబుతున్న వారు కూడా దూరం జరుగుతారు. అమెరికాను ప్రపంచంలో ఏ దేశం నమ్మదు. అదే సమయంలో ఇండియాపై మాత్రం కుదురుగా పటిష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన దౌత్యవేత్తలు ఎంతో కష్టపడి ఇండో అమెరికా సంబంధాలను ఎంతో పటిష్టం చేస్తే ట్రంప్ కేవలం రెండంటే రెండు నెలల్లో ధ్వంసం చేశాడు. ఏ సంబంధాలకైనా నమ్మకం అత్యంత కీలకం. స్వల్పకాలిక లాభాలకు దీర్ఘకాలిక ప్రయోజనాలను కాలదన్నినట్లుంది ట్రంప్ వ్యవహారం. ఒక్కసారి నమ్మకం కోల్పోతే తిరిగి నమ్మకం పొందాలంటే కొన్ని దశాబ్దాల కాలం పట్టొచ్చు. అయినా ఒకరిపై ఒకరు అనుమానం చూపుతోనే చూస్తారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా చేయాల్సిందేమిటి అనే దానిపై మన ఆర్థికవేత్తలు సలహా ఇస్తున్నారు. వారు చెబుతున్న కొన్ని పాయింట్లు ఇలా ఉన్నాయి. అమెరికాపై ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. అలా అని చైనాతో కూడా సంబంధాలు అంతంత మాత్రమే. ఇక ఇండియా ముందున్న ఆప్షన్స్ విషయానికొస్తే జపాన్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఖండం నుంచి లాటిన్ అమెరికా వరకు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాల్సిందే. అలాగే ఈయూ, రష్యా, ఏషియన్తో పాటు ఆఫ్రికన్ యూనియన్ దేశాలతో వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెబుతున్నారు. అలాగే బ్రిక్స్ దేశాలతో కూడా సంబంధాలు మరింత బలపరుచుకోవాలి. ఇక అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు పూర్తిగా రద్దు చేసుకోకుండా కాస్త ఫ్లెక్సిబుల్గా ఉంచాలని సూచిస్తున్నారు. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం వల్ల ఇండియాకొచ్చేది కేవలం ఆరు నుంచి ఏడు బిలియన్ డాలర్లు కూడా ఉండదని అంచనా. ఒకవేళ అమెరికా నుంచి దిగుమతులు పెంచుకుంటే ఇండియా కూడా ఎగుమతులు పెంచుకుని నలభై నుంచి యాభై బిలియన్ డాలర్లను ఆదా చేసుకోవచ్చునని సూచిస్తున్నారు. అయితే దీనికి తెలివిగా సంప్రదింపులు జరిపి అలాగే భారత సార్వభౌమత్వంపై ఎక్కడా రాజీ లేకుండా వ్యవహరించాలని సూచిస్తున్నారు. ఇక ట్రంప్ వల్ల పలు రంగాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయి. ఆ రంగాలను ఆదుకోవడానికి దిగుమతి సుంకాలను తగ్గించాల్సి ఉంటుంది. ట్రంప్ తరచూ ఇండియాను టారిఫ్ కింగ్ అని సంబోధిస్తూ ఉంటాడు. ఆ చెడ్డ పేరు నుంచి బయటపడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక వాణిజ్య లోటు విషయానికొస్తే అమెరికాతో పాటు దాదాపు అన్ని దేశాలు ఇండియా కూడా తమ దేశానికి ఎగుమతులు మంచివి, దిగుమతులు చెడ్డవి అనే కోణంలో చూస్తుంటారు. అందుకే చాలా దేశాలు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై దిగుమతి సుంకాన్ని అమాంతం పెంచేస్తాయి. ట్రంప్ చేసింది కూడా అదే. ఇరు దేశాల మధ్య వాణిజ్యం వల్ల రెండు దేశాలను దగ్గరికి చేరుస్తాయి. అయితే చాలా దేశాలు వ్యాపారానికి సంబంధించిన నిబంధనలు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి. తమ విదేశీ మారకం కరెన్సీ రేటును అతి తక్కువగా చూపించి లబ్ధి పొందుతున్నారు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే చైనా గురించి యావత్ ప్రపంచానికి తెలిసిందే. డాలర్ మారకంతో తమ కరెన్సీ మారకం రేటు తక్కువగా ఉండడం వల్ల యావత్ ప్రపంచానికి చైనా పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు తమ సరుకును ఎగుమతి చేసుకుని ట్రిలియన్ల కొద్దీ డాలర్లు దండుకుంది. ఇక్కడే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కీలక పాత్ర పోషించాలి. డబ్ల్యూటీఓ బలమైన ఎంపైర్గా వ్యవహరిస్తే ఈ చిక్కులే ఉండేవి కావంటున్నారు ఆర్థికవేత్తలు. మరి ఇప్పటికైనా డబ్ల్యూటీఓ యాక్టివ్ అవుతుందేమో వేచి చూద్దాం.